కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయం దగ్గర విలేకరులతో కర్నూలు మాజీ మేయర్ బంగి అనంతయ్య మాట్లాడారు. యుద్ధానికి కారణం పాకిస్తానేనని, తడుక్కునే తన్నులు తన్నిందని, మరోసారి పాకిస్తాన్ యుద్ధం అంటే ప్రపంచ పటంలో పాకిస్తాన్ పటం కనుమరుగవుతుందని, భారత ప్రధాని నరేంద్ర మోడీ సైలెంట్ కిల్లర్ అని, ప్రపంచ దేశాలు మూడు వైపు చూస్తున్నాయని, A one hero Narendra Modi అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రవి పాల్గొన్నారు.
మళ్ళీ కొట్టిస్తాను వానికంటే ఎక్కువ ఐదు
ఇప్పుడు అన్నీ ఇస్త్రీ చేసి పెట్టినావా?
డెబ్బై జెండలు చేసి పెట్టినట్టు. అబ్బా నీకేంటి తెలుసు సార్?
నువ్వు వార్త పెట్టింది కదా అప్పుడు.
లెక్క మన జనాభా ఎంత? నూట నలభై కోట్లు. మనం అందరం కలిసి ఉంబిస్తే ఉంబిచ్చే దాంట్లో కొట్టుకుపోతుంది పాకిస్తాన్. చెప్పాల్సిన పనిలే పాకిస్తాన్ది. అందుకోసమే ఎప్పటికైనా జై భారత్ అన్నట్టే మనదంతా కలిసి కూడా భారత మాతాకు జై.
పేరు పేరు చెప్పు.
ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధానికి కారణం ఎవరు? ముఖ్య కారణము పాకిస్తాన్ నాయకులు. తడుక్కొని తను తింటారు ఆ నాయకులు. ఒరే తిన్నీకే తిండి లేదు, మీకు ఎందుకురా యుద్ధము? ఒరే మే తిన్నీకి మెతుకులు లేవు, మీసాలకు సంపంగి నూనె అన్నట్టు మీకు ఎందుకమ్మా యుద్ధము? మీ వద్ద ఏముంది? తాడు లేదు, తలుగు లేదు. కనీసం యుద్ధం చేసే యుద్ధం ట్యాంకులకు డీజిల్ పోసుకునే ఖర్చు డబ్బులు కూడా లేవు మీ వద్ద. మీ దేశంలో ప్రజలు అన్నమో రామచంద్ర అని అల్లాడిపోతున్నారు. కానీ మీరు మన కాశ్మీర్కి వచ్చి హిందువులని పేరు చెప్పి చంపారే, అదే పాకిస్తాన్లో మా హిందువులు లేరా? ఆరు చంపాలి తింటారా గాడిద నాయనలారా? ఈడికొచ్చి బొట్టు చూసి పేరు అడిగి కాల్చనికి ఎంత దుర్మార్గం నాయనరా మీరు. రే మీకు పోయే కాలం వచ్చింది. ఈడ ఎవరు తెలుసా? నరేంద్ర మోడీ సైలెంట్ కిల్లర్. నీ పాకిస్తాన్ని నాశనం చేస్తాడు ఆయన. అయ్యా మేము మీ జోలికి వచ్చామా? మీరు మా జోలికి వచ్చి అదే తడుకొని తన్ను తినే ఆయన ఆయనలు తడుకునేది తన్ను తినేది ఆ టైప్ అన్నమాట. అందుకోసం ఫ్యూచర్లో మీరు ఎప్పుడే కానీ మా జోలికి వస్తే మాత్రం నరేంద్ర మోడీ గారు రెడీగా ఉన్నారు. ఈరోజు యాభై వేల కోట్లు సైన్యం దానికి ఖర్చులకు డబ్బు శాంక్షన్ చేసినాడు. ఈ ట్రంప్ మాట్లాడుతున్నాడు, పిచ్చోని చేతికి రాయి చెట్టే ట్రంప్ పిచ్చోని చేయికి వానికి రాయిస్తే యాలంటే జీవుని కంటే వాడిని కొడతాడు. ఏందయ్యా రోజుకు ఒక మాట మాట్లాడుతావు నువ్వు? నువ్వేం చేస్తావయ్యా? ఏ నువ్వు ట్రంప్ అయితే ఏం చేస్తావు నువ్వు మమ్మల్ని? మేము ఈ రోజు చూసినా ప్రపంచ దేశాల్లో A one hero Narendra Modi. ఈ రోజు ప్రపంచ దేశాల్లో నరేంద్ర మోడీకి వెళ్ళి చూస్తున్నాయి. అయ్యా ఈ యుద్ధాన్ని ఇంకొక గంటగా టైం ఇచ్చింటే పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండానే చేసు నరేంద్ర మోడీ. ఒక్కటే గంట టైం ఇచ్చింటే కాళ్ళు మొక్కుతారు నా ఆయన, మళ్ళా కొట్టాడుకొస్తారు. ఎందుకురా మీకు ఊకే ఉండి నరేంద్ర మోడీని అడుక్కొని ఇదే టర్కీకి భూకంపం వస్తే ఒక year two back two years కింద ఎంత సాయం చేసినాడు టర్కీకి నరేంద్ర మోడీ. మందులు, ఫుడ్ ప్యాకెట్, సర్టిఫికెట్లు, ధాన్యము, డబ్బు ఇచ్చినాడు. ఈరోజు టర్కీ మనకు ఎదురు తిరుగుతుంది. అది ఏం ధర్మమేనా? అందుకోసం భూకంపం వచ్చి నాశనం అయిపోతారు నాయన టర్కీ నాయనలు. ఆ నెలలో భూకంపం వచ్చిందాడా? అదే కాదు అయ్యా, బంగ్లాదేశ్కు మీకు పాకిస్తాన్ నుంచి విడదీసి సపరేట్ చేసి మీకు సర్వహక్కులు కలిగించిన మన భారతదేశానికి నువ్వు కూడా ఎదురు తిరగతోడమైనావా? నువ్వు ఎంత బంగ్లాదేశ్ తుకడ.